ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యోవేలు రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తానని మనకు పాత నిబంధనలోనే వాగ్దానం చేశారు. దాని యొక్క నెరవేర్పు మనకు నూతన నిబంధనలో అపోస్తల కార్యములు రెండవ అధ్యాయంలో కనపడును. ప్రభుని యేసుక్రీస్తు శిలువ మరణం పొంది పునరుద్ధానము చెందిన తరువాత ఆరోహణమయ్యే సమయంలో తన శిష్యులైన వారందరికీ కూడా పరిశుద్ధాత్మను గూర్చి మరొకసారి చిట్ట చివరిసారి వారికి చక్కగా వాస్తవాన్ని తెలిపి ఆశీర్వదించి వెళ్ళారు. మీరు పరిశుద్ధాత్మను పొందుకొనకుండా వెళ్ళవద్దు, ఎందుకంటే ఆత్మ మీకు బలమును అనుగ్రహించును, ఆలోచన దయచేయును, మిమ్మును పరిచర్యలో బలవంతులుగా నడిపించును అని పరిశుద్ధాత్మ యొక్క ఆవశ్యకతను శిష్యులు గుర్తించేటట్లుగా యేసు వారిని ఎంతో బలపరుస్తూ వచ్చారు. సువార్తల్లో చూసినట్లయితే ప్రభుని యేసు యొక్క శిష్యులు వారు ఎంతో బలహీనులుగా కనపడుతూ ఉన్నారు. అనేక మార్లు ఎన్నో పొరపాట్లు, తప్పిదాలు వారి జీవితాల్లో మనం చూస్తాం. కానీ ప్రభుని యేసు క్రీస్తు వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మను వారు పొందుకున్న తరువాత వారు ఎన్నడూ కూడా బలహీనులు కాలేదు, వెను తిరగలేదు, పొరపాట్లు జరగలేదు. మరింతగా వారు బలము కలిగి ప్రభు కొరకు జీవించిన విధానం చాలా గొప్పదండి. ఎందుకంటే మన జీవితాలకు కూడా నేడు అది ఎంతో అవసరమై ఉన్నది. ఎన్నో బలహీనతలు చోటు చేసుకుని మనం మన జీవితాల్లో ప్రభుకి దూరమయ్యే పరిస్థితులు ఎన్నో వస్తూ ఉన్నాయి. ఈ లోకం మీదే మనకు విరక్తి కలుగుతున్న సందర్భాలు ఎదురవుతూ ఉన్నాయి. వాటన్నిటినీ చూసి విరక్తి చెందేవారు కొందరు, విడిచిపెట్టేవారు కొందరు, వెనుతిరిగేవారు మరికొందరు. మరి మీరు ఎలా ఉంటూ ఉన్నారో ఒకంత ఆలోచన చేసుకుందాం మనం. ఎందుకంటే ప్రభు మనకు వాగ్దానము చేసిన పరిశుద్ధాత్మ మనకి తోడుగా ఉండగా మనము ఎటువంటి పరిస్థితులలో కూడా భయపడకుండా, బెదరకుండా దేవుడు వాగ్దానము చేసిన పరిశుద్ధాత్మ యందు మనము మన జీవితాలను నిలబెట్టుకుందాం, కట్టుకుందాం. అనేక మందికి మనము ఆశీర్వాదకరముగా ఉంటూ మనము ముందుకు కొనసాగిపోదాం. అందుకని మీరు ఎక్కడ భయపడవద్దు, వెనుతిరగవద్దు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు శక్తి నొందెదరు. ఆ శక్తి ఎటువంటి శక్తి అండి? మానవులుగా మనం కలిగి ఉండే శక్తి కాదు. అది దేవాది దేవుడు, సృష్టికర్త అయిన మన యేసు, మన రక్షకుడు కలిగి ఉండే శక్తి, లేని వారికి ధారాళముగా దయచేసే దేవుని యొక్క శక్తి. అటువంటి దేవుని యొక్క శక్తి చేత మనందరము కూడా నింపబడదాం. మనము మరింతగా ప్రభు కొరకు సాక్షులుగా జీవిస్తూ కొనసాగుతూ ముందుకు వెళదాం.
ఎందుకంటే ఆత్మ కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉన్నప్పుడండి మనము తృప్తిపరచబడతాం. అట్టి రీతిగా మనం తృప్తిపరచబడిన వారమై దేవుని నీడలో బలమైన చేతి కింద మనము కొనసాగుతూ దేవుని కొరకు జీవిస్తూ మనము ప్రభుకు ప్రభు కొరకు సాక్షులుగా మనం జీవిస్తూ మనము ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి తన ఆత్మతో మిమ్మును తడుపునుగాక. ఆమేన్.